ఈరోజు మనం వీడియోలో చూడబోయేది ఏంటంటే ధనాభివృద్ధి కోసం మనం ఏమేం చేయాలి అన్న విషయాలన్నీ కూడా మనం Kubera Thanaya ఛానల్లో చూస్తూనే ఉన్నాం కదండి. వాటిలో చాలా ముఖ్యమైన ఒక పరిహారం అండి, అది కల్లుప్పుతో చేయాల్సిన పరిహారం అనేది చాలా ఉన్నాయి కదండి. ఇంతకుముందు కూడా మనం చాలా వీడియోస్లో చెప్పుకుంటూ వస్తున్నాం దానికి సంబంధించి. ఈరోజు కూడా చూడబోయేది ఒక ముఖ్యమైన పరిహారము కాబట్టి ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఈరోజు మనం సాధారణంగా కల్లుప్పుని ఎక్కువగా జాడీల్లోనే వాడితే కనుక మంచిదండి. మట్టి జాడీల్లోనే కల్లుప్పు వంటకి వేస్తూ ఉంటాము. కొంతమంది తెలియక ఏం చేస్తుంటారంటే అసలు కల్లుప్పు అనేది వాడరండి, పౌడరే వాడుతుంటారనమాట, salt. అలా కాకుండా మీరు కల్లుప్పును వాడి చూడండి. ఇదివరకు పూర్వం పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు, కల్లుప్పు పెట్టుకో, కళ్ళు జాడి తీసుకొచ్చి పెట్టుకో, అది వాడుతూ ఉండు. ఈ కల్లుప్పుని జాడీల్లో పెట్టుకునే వాడేది అనేది పూర్వకాలం నుంచే ఉన్నదండి. వంటకి వాడటం అనేది జరుగుతూనే ఉంది. ఎప్పుడైతే మనం కల్లుప్పుని వాడుతూ ఉంటామో అప్పటి నుంచి కూడా మంచి వైబ్రేషన్స్ అనేవి వస్తాయి మనకి. ఏదో ఒక ధైర్యం మనకి ఇంట్లో కూడా ఆర్థికంగా చాలా వరకు చేంజ్ వచ్చాయి అని వాడిన వాళ్ళు కూడా చాలామంది చెప్తూ ఉంటారు. మీరు కూడా ఎవరైతే అలాగా ఒకవేళ salt కనుక వాడుతున్నారో వాళ్ళు ఈ రోజు నుంచి కల్లుప్పు వాడి చూడండి ఫ్రెండ్స్. మహాలక్ష్మితో మనకి సమానం అన్నమాట ఈ కల్లుప్పు అనేది. ఇక ఈ కల్లుప్పుతో పాటు ఇంకా చేయవలసినవి 3 వస్తువులు ఉన్నాయండి. అవి ఏంటి అనేది కూడా ఈ వీడియోలో కంప్లీట్గా చూద్దాం. మీరు వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. కల్లుప్పును వేసే ముందు జాడీని ఎప్పుడు కూడా 1వ తారీఖున జాడీని ఫుల్లుగా నింపుతూ ఉండాలండి కల్లుప్పుని. చాలామందికి అదే ఏంటంటే నిండుగా ఉంచరనమాట, తగ్గిపోతే అలాగే ఉంచి మొత్తం అయిపోయాక కడిగేద్దామంటారు. అయితే మీకు కావాలంటే ఆ ఉప్పుని తీసి వేరే దాంట్లో వేసి శుభ్రంగా కడిగి మళ్ళీ నిండుగా నింపి పెట్టుకోండి. ఈ కల్లుప్పు వేయటానికి ఒక జాడీని తీసుకుంటాం కదండి, అది శుభ్రంగా కడిగి పెట్టినాక ఒక పసుపు కలర్ క్లాత్ తీసుకోండి. ఈ పసుపు కలర్ క్లాత్ ఏంటంటే ఇది చాలా మంచి శకునం కాబట్టి ఈ పసుపు కలర్ క్లాత్ అనేది మనకు చాలా మటుకు మంచి శకునం అండి. దాంతోపాటు మనం ఏం చేయాలంటే వక్కలండి. వక్కలంటే తమలపాకులు వేసుకునే కావండి, చికెన్ ఒక్కలు నల్లగా ఉంటాయి చూడండి, ఆ ఒక్కలు అన్నమాట. ఇవి ఒక 9 ఒక్కలు తీసుకోండి, ఎందుకంటే ఇవి అమ్మవారికి అవతారాలు కాబట్టి అని పండితులు అంటున్నారు. లక్ష్మీదేవి కటాక్షాన్ని మనం పొందాలి అంటే కనుక 9 వక్కల్ని ఆ పసుపు క్లాత్లో వేయండి. దాంతోపాటు ఒక పసుపు కొమ్ముని కూడా వేయండి. ఈ పరిహారం ఎప్పుడు చేయాలి అంటే కనుక గురువారం చేయాలండి. ఇది చాలా మంచి రోజు అన్నమాట ఈ పరిహారానికి గురువారం అనేది. పసుపు కలర్ క్లాత్ మా దగ్గర లేదు, కావాలంటే అది కొనాలా ఎలాగా ఇప్పుడు అని చాలామంది డౌట్ వస్తుంది.
వైట్దైనా వాడచ్చా అంటారు. ఏదైనా సరేనండి, కొత్త క్లాత్ ఉండాలి. ఏంటి చిన్న చిన్న టవల్స్ లాంటివి కూడా మీరు కొనుక్కొచ్చుకుంటూ ఉంటారు కదండి, అలాంటివైనా వైట్ కలర్దైనా వాడని టవల్స్ ఉంటే సరిపోతుందంటే. వాటిని ఏం చేస్తారంటే వాటిని పసుపులో నానబెట్టేసి ఆరవేసుకోండి. ఆ తర్వాత వాష్ చేసేసి ఎండబెట్టేసి ఈ పరిహారానికి ఉపయోగించుకోవచ్చండి. ఇది చాలా మంచిదండి. ప్లస్ పసుపు క్లాత్ కంటే కూడా వైట్ కలర్ క్లాత్ని మనం గినక ఈ విధంగా పసుపులో ముంచి ఉపయోగించామనుకోండి, పరిహారానికి చాలా అద్భుతంగా ఉంటుంది అని పండితులు అంటున్నారు. చాలా మంచిది ఇలా చేయటం వల్ల. ఇంకా దేవుడి దగ్గర, అమ్మవారి దగ్గర దీపారాధన చేసేసి ఏదైనా నైవేద్యం పెట్టేసి అప్పుడు అమ్మవారి ముందు కూర్చోనండి. ఒక ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ తీసుకొని పసుపు కలర్ క్లాత్ మీరు ఏదైతే రెడీగా పెట్టుకున్నారో ఆ క్లాత్ని పెట్టుకోండి. దాంట్లో ఈ విధంగా 9 ఒక్కలను వేయండి. వేసి ఒక పసుపు కొమ్మును వేయండి. దాంతోపాటు ఏం వేయాలంటే మీ దగ్గర వెండి ఉంగరం కానీ బంగారు ఉంగరం కానీ వెండి కాయిన్ లేదా బంగారు కాయిన్ కానీ ఉంటే మీ దగ్గర ఏది ఉంటే అదండి. బంగారం లేకపోతే వెండి ఉంటే వెండి అండి. అట్లా ఏది ఉంటే అది వెయ్యండి. అంతేగాని లేని దానికోసం ఆలోచించి బాధపడకండి. ఉన్నదాంతో ఈ పూజ చేసి సరిపోతుంది అని పండితులు అంటున్నారు. మళ్ళీ ముక్కు పుడక సైజులో ఉన్నదనుకోండి, వేమి లేవని ఇరిగిపోయిందైనా ఏదన్నా ఒక చిన్న బంగారు ముక్కు ఉంటే అది వేయండి. ఎందుకు వాళ్ళంటే స్వర్ణానికి గుర్తు కాబట్టి ఏదైనా బంగారపు నగలు చేరాలి అనుకుంటే, ఏదైనా బ్యాంకులో ఉన్న నగలు మనకి రావాలి అని అనుకుంటే లక్ష్మీదేవి కటాక్షం ఉంటేనే కదండి బ్యాంకులోంచి మనం విడిపించుకోగలం. ఏదైనా ఒక కాసు బంగారం, గ్రాము బంగారం కావాలన్నా అమ్మవారి కటాక్షం ఉండాలి కదండి. అసలు మా దగ్గర బంగారమే లేదు అనేవారు ఏం చేస్తారంటే వెండి కాయిన్ కానీ లేదా ఒక చిన్న చిన్న ఈ కాయిన్స్ ఉంటాయండి, ఒక గ్రాము లేదా వెండి ఉంగరాలు ఉంటాయి కదండి. ఆ వస్తువులని, ఈ 3 వస్తువులను తీసుకోండి. ఒకటేమో ఆ చికెన్ ఒక్కలండి 9, ఒకటేమో పసుపు కొమ్ము, రెండేమో ఇవన్నమాట బంగారం కానీ వెండి కానీ కాయిన్స్. అది ఆ క్లాత్లో వేసేసి మూట కట్టేసేయండి. దాన్ని తీసుకెళ్ళి ఉప్పు జాడీలో వేసే ముందు జాడీ ఖాళీగా ఉండాలా లేదా జాడీని ఖాళీగా పెట్టి పరిహారం చేయాలా లేకపోతే ఉప్పు వేసి పరిహారం చేయాలా అనేవారికండి ఏమిటంటే ఆ జాడీలోనే పెట్టేసండి ఈ మూటని, ఆ ఉప్పుని మనం వాడుకోవచ్చు అన్నమాట. ఆ ఉప్పున్న జాడీలోకండి ఈ మూటని చిన్న మూటలా కట్టేసి ఆ ఉప్పును మొత్తం జరిపేసండి, అడుక్కి మూటను పెట్టేసేయండి. పైనంతా ఉప్పేసి కప్పేసేయండి శుభ్రంగా. ఆ ఉప్పుని మీరు పై పై నుంచి తీసుకొని వంటకి శుభ్రంగా వాడుకోవచ్చు అని పండితులు అంటున్నారు. ఇలా వాడి చూడండి, మంచి చేంజెస్ అనేవి మీకు తప్పకుండా వస్తాయి. ఖచ్చితంగా అండి. ఈ విధంగా పరిహారం చేయటం వల్ల 2-3 వారాల్లోనే మీకు అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుంది. మీ జీవితంలో మిరాకిల్స్ అనేవి వెంట వెంటనే జరిగి మీరే ఆశ్చర్యపోతారు అని పండితులు అంటున్నారు. అక్క, లేడీస్కి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మరి మీరు వంటకు పెట్టమంటున్నారు కదా, మేము దాన్ని ముట్టుకోవచ్చా అని చాలామందికి సందేహం వస్తుందండి. ఇలా వేసాం కదా, మరి పరిహారం వేసాం కదా, అందులో మూట పెట్టాం కదా, లేడీస్కి మంత్ మంత్ అట్లా ఇది అయినప్పుడు ముట్టుకోవచ్చా లేదా అన్న సందేహం చాలామందికి వస్తుంది. వాడుకోవటం అంటే ఒక మీరు ముందే తెలుస్తుంది కాబట్టి అండి, ఆ ఉప్పుని ఏం చేస్తారంటే ఒక 3 రోజులు ఒక చిన్న వేరే బౌల్లో వేసి పెట్టుకొని వాడుకోండి. తర్వాత ఇది అయిపోయి స్నానాలన్నీ శుభ్రంగా చేసేసాక మళ్ళీ ఆ ఉప్పుని వాడుకోండి. ఎందుకంటే కొన్ని కొన్ని కొంచెం మనం ప్రత్యేకంగా శ్రద్ధతో నమ్మకంగా శుభ్రంగా చేస్తేనే కదండి ఫలితాలు అనేవి చాలా వేగంగా వస్తాయి. కాబట్టి ఆ 3 రోజులు మీరు ఆ సాల్ట్ని వాడకుండా ముందే వేరే బౌల్లోకి తీసుకొని వాడుకోండి. ఆ 3 రోజులు అయిపోయాక శుభ్రంగా స్నానం చేశాక ఈ సాల్ట్ని తీసి మీరు వంటల్లో యథావిధిగా వాడుకోవచ్చు అని పండితులు చెప్తున్నారు.
యథావిధిగా వాడుకోండి. అప్పుడు మీరే చూస్తారు మీకు జరిగే మిరాకిల్స్ ఏమిటి అనేవి. అంతేకాదండి, దీంతో పాటు ఇంకొక పరిహారం కూడా మీకు వీలైతే ఇది కూడా చేసుకోండి. అది ఏమిటో ఇప్పుడు చూద్దాం.
ఏమిటంటేనండి, ఒక చిన్న తలుపు ఓపెన్ చేస్తే చాలు. ఏంటంటే ఉప్పు జాడికి ధనాన్ని ఆకర్షించే రహస్యం ఇది పరిహారము. ఒక చిన్న తలుపు ఓపెన్ చేస్తే చాలు, లక్షల రూపాయల అవకాశాలు దేనికైనా ఓపెన్ అవుతాయి. కానీ అసలు రహస్యం ఏమిటంటే, ఉప్పు జాడిలో 3 శక్తివంతమైన వస్తువులు ఉంటే అదృష్టం మీ ఇంటి తలుపుల్లోకి వస్తుంది. ఎన్నో కోట్ల మంది దీన్ని పాటించి సాక్షాత్తు కుబేరులయ్యారు. వారు బయటకి చెప్పరు, కానీ ఇంట్లో మాత్రం ఈ రహస్యాన్ని పరిహారాన్ని చాలా రహస్యంగా కొనసాగిస్తూనే ఉంటారు ఎప్పటికీ అని పండితులు అంటున్నారు. ఏమిటంటే మీకు దగ్గరలో ఉండే బాగా వినిపించే కానీ ఎవ్వరు వాడంది మీ ఇంటి దిక్కును మార్చేసే ఆస్తి యంత్రం. ఈ 3 ఉప్పులో కలిస్తే మీ ఇంట్లోకి శక్తి మారిపోతుంది. మీ ఇంట్లో శక్తి, నెగిటివ్ ఎనర్జీ మాయమై డబ్బు ఒక వరదలాగా మీ ఇంట్లోకి వస్తుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇవే వాళ్ళు డబ్బు దాచిన పద్ధతులు. మీకు ఇప్పటికైనా తెలుసుకోండి. ఇది మంత్రం కాదు, మాయ కాదు, శాస్త్రపరంగా శుద్ధమైన రహస్యం. పూజల్లో కానీ వాస్తు సిద్ధాంతాల్లో కానీ అత్యంత శ్రేష్టం కలిగిన రహస్యం అన్నమాట ఇది. కాబట్టి మీ ఇంట్లో ఒక చిన్న ఉప్పు జాడి పెట్టండి, కానీ అది ఖాళీగా కాదు, ఈ 3 వస్తువులతో నింపండి. తర్వాత మీ ఇల్లు చూడండి, డబ్బులతో నిండిపోతుంది అని పండితులు అంటున్నారు. విజయాలన్నీ మీ ఇంటి తలుపుల్ని తట్టే రహస్య పరిహారం అన్నమాట. మీ చేతుల్లో ఉంది. ఒక్కసారి ప్రయత్నించండి. తర్వాత మీరు కాదు, మీ చుట్టూ ఉన్న వాళ్ళే అడుగుతారు, ఇంత డబ్బు ఎలా వచ్చింది మీకు అని. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే చక్కగా అర్థమవుతుంది. ఈ పరిహారాన్ని ఏంటంటేనండి, మీరు ఏ రోజైనా ప్రారంభించవచ్చు. అయితే శుక్రవారం లేదా బుధవారం బ్రహ్మ ముహూర్తంలో ఉదయం 4:30 నుంచి 6 మధ్య చేస్తే చక్కటి ఫలితం బలంగా కనిపిస్తుంది అని పండితులు అంటున్నారు. ఇది వాస్తు శాస్త్రానికి, శక్తుల సమతుల్యానికి మంచిగా అన్నమాట అనుసంధానంగా ఉంటుంది.
అని పండితులు చెప్తున్నారు. ఒకటి జాడీని ఎంచుకోవటం అండి. పచ్చటి గాజు లేదా మట్టి జాడీ తీసుకోండి. ఇది చిన్నదైనా సరే శుభ్రంగా ఉండాలి. ప్లాస్టిక్ జాడీ అస్సలు వాడకండి. శుద్ధత చాలా ముఖ్యం. అంటే తెలుసు కదండి, శుభ్రం చాలా ముఖ్యం. ఏ కలర్లో ఉండాలంటే పచ్చటి గాజు లేదా మట్టి జాడి. పచ్చటి గాజు అంటే పసుపు పచ్చటి గాజు కాదండి, ఆకుపచ్చగా వస్తాయి చూడండి కొన్ని గాజు జాడీలు, అవి అన్నమాట. అవి తీసుకోండి. తర్వాత ఏం చేస్తారంటే ఈ జాడీలో మంచి సహజమైన ఉప్పునమాట, rock salt అనమాట వేసేయండి. పిండి ఉప్పు కాదండి, అంటే పౌడర్ ఉప్పు కాదనమాట ఇది. అలా అది వేస్తే దాంతో మనకి అవి వేరే పరిహారాలకి, ఈ పరిహారానికి మటుకు ఈ రాళ్ళు ఉప్పునే వేయాలి. ఇది నెగిటివ్ ఎనర్జీని గ్రహించే శక్తిని కలిగి ఉంటుంది. జాడీలో సగం వరకు ఉప్పును నింపేసేయండి. ఇది తీసుకున్నది అది పెద్ద జాడీ ఉంటే పెద్ద జాడీలో అయినా, లేదా చిన్న జాడీలు ఉంటే చిన్న జాడీల్లో అయినా సరే కంప్లీట్గా నింపద్దు ఉప్పు అనేది, సగం వరకే నింపాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ మూడు రహస్య వస్తువులు వేసే విధానం. ఇది మీరు చాలా చక్కగా అర్థం చేసుకొని చేశారే అనుకోండి, అసలు మిమ్మల్ని ఆపలేరు, ఇంకా అపర కుబేరులు అవుతారు అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారండి. ఒకటి వస్తువు వచ్చేసి నాణెం అండి. ఏం నాణెం అనుకుంటున్నారంటే ఒక పాత నాణెం లేదా మీకు బాగా డబ్బు ప్రారంభించిన రూపాయి. ఉదాహరణకి మీ మొదటి జీతం నుంచి వచ్చిన రూపాయి కొంతమంది దాచుకుంటారు కదండి, అదనమాట. ఇది ఆర్థిక శక్తిని ఆకర్షిస్తుంది. ఇది బలమైన గుర్తుగా పనిచేస్తుంది అనమాట మీ యొక్క ఆర్థిక శక్తిని పెంచడానికి. ఒకవేళ అయ్యో మేము అలా దాచుకోలేదండి, మొదటి ఏవి రూపాయలు లేవండి అంటే మీ ఇంట్లో అంతకుముందు మామూలుగా ఏమన్నా పాత నాణాలు అలా దాచిపెట్టి ఉంచుతారు కదండి వాడకుండా కొన్ని, అలాంటిది ఒక నాణెం తీసుకోండి. రెండవ వస్తువు వచ్చేసండి, అది మనకి చాలా సహజంగా మన ఇంట్లోనే దొరుకుతుంది. దీనికోసం మీరేం పెద్ద ఖర్చు పెట్టి చేయాల్సిన పరిహారం కాదండి ఇది. అస్సలు ఖర్చు లేకుండా తక్కువగా అన్నమాట. ఎంత తక్కువ ఖర్చు పెట్టి పరిహారాలు చేసుకున్నాయి, ఎంత తక్కువ ఖర్చులు పెట్టి పరిహారం చేసుకుంటే మీరు అంత ఎక్కువ డబ్బులు అనేది మీ ఇంట్లోకి రప్పించుకోగలుగుతారు అని పండితులు అంటున్నారు. అంతేగాని డబ్బులు ఎక్కువ పెడితేనే ఎక్కువగా డబ్బులు లోపలికి పరిహారాలకి ఖర్చులు చేస్తే ఎక్కువ ఎక్కువగా డబ్బులు వస్తాయని కాదండి, ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. ఇది ఇంట్లో దొరికే వస్తువేనండి. 3 యాలకులండి, అంటే విలాచీలు ఉప్పులో పెట్టండి. ఇది ధన ప్రవాహాన్ని మెరుగుపరుస్తాయి. వాస్తు ప్రకారం ఇవి శుభశక్తిని పుట్టిస్తాయన్నమాట. ఇంకొకటి వచ్చేసి ఏమిటంటే మూడవది నవరత్నం రాళ్లలో ఒక చిన్న రత్నం అండి. ఏమిటంటే ఆ రంగుదైతే సరిపోద్దండి. ఇది ధనశక్తిని లాక్కోవటంలో సహాయపడుతుంది. ఇది మీ దగ్గర లేదనుకోండి, అయ్యో మా దగ్గర ఇప్పుడు లేదండి ఈ కలర్ది, ఏం చేయాలండి, ఎట్లండి, మళ్ళీ కొనాలా అంటే అవసరం లేదండి. ఇది కనుక ఉండకపోతే ఒక చిన్న అరటిపండు ఆకుతో, అంటే అరిటాకుతో చుట్టిన 5 రూపాయల నాణ్యాన్ని కూడా ఉపయోగించవచ్చు.
అరటి.
మీరు ఈ నవరత్నాల రాళ్లల్లో ఈ రత్నం లేకపోతే కనుక మీ దగ్గర అరటి ఆకులో చుట్టి 5 రూపాయల నాణాన్ని కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. అది అయితే ఇవన్నీ మూడు అందులో పెట్టాక ఏం చేయాలంటే ఈ జాడిని మీ ఇంట్లో ఈశాన్యం, ఉత్తర తూర్పు దిక్కుల్లో పెట్టాలండి. ఇది ధనలక్ష్మికి అత్యంత అనుకూలమైన దిక్కు. తక్కువ లోతులో ఉండే దాంట్లో పెట్టండి అనమాట. ఏంటి, పూజా స్థలంలో లేక అల్మార్లో ఉంచండి అనమాట. ఉంచేసినాక ఒక్కసారి ఏం చేస్తారంటే ఈ జాడి పెట్టిన తర్వాత ప్రతిరోజు ఉదయం ఈ మంత్రాన్ని జపించండి. అదేంటండి ఈ మంత్రం ఎలా కుదురుతుంది అంటే ఏమీ లేదండి, చాలా చిన్న మంత్రం. ఏమిటంటే ధనదాయే నమః శ్రీం క్లీం మహాలక్ష్మే నమః 11 సార్లు చదవండి. మళ్ళొకసారండి, ధనదాయే నమః శ్రీం క్లీం మహాలక్ష్మే నమః అని 11 సార్లు అన్నమాట. ఈ పరిహారాన్ని 21 రోజులు నిరంతరం చేయండి. అంటే ప్రతిరోజు చేయండి. జీవితంలో ఆశ్చర్యకరమైన మార్పులు మొదలవుతాయి. అసలు మీరు ఊహించని డబ్బు మార్గాలు తెరుచుకుంటాయి. ఈ పరిహారాన్ని నమ్మకంతో శ్రద్ధతో చేస్తే కుబేరుని ఆశీర్వాదం ఖచ్చితంగా మీ ఇంట్లో వచ్చి తీరుతుందన్నమాట. మీ ఇంట్లోనే ఉండిపోతుంది అని పండితులు అంటున్నారండి. ఈ ఉప్పు జాడి పరిహారం చేసేటప్పుడు అండి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటే, ఇవి ఉప్పు జాడి పరిహారం అనేది అద్భుత ఫలితాలను ఇచ్చే శక్తివంతమైన విధానం. అయితే దీన్ని చేసేటప్పుడు మనం కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు తప్పకుండా పాటించాలండి. ఈ జాగ్రత్తలే మనకు డబ్బు ప్రవాహాన్ని సులభంగా అందించే మార్గాన్ని సాఫీగా చేస్తాయి. అది ఏమిటంటే మంచి శుభ్రమైన శరీరంతో మాత్రమే చేయాలి. ఈ పరిహారాన్ని చేయటానికి ముందు చక్కగా స్నానం చేయటం తప్పనిసరి. ఇప్పుడు పొద్దున చేశాం కదా, పనంతా చేసుకొని చేద్దాము అంటే కుదరదండి. ఈ పరిహారాన్ని చేయటానికి ముందు చక్కగా స్నానం చేసి శరీరాన్ని శుద్ధిగా ఉంచుకోవాలి. ఏమిటంటే మనం శరీరంలో అపవిత్రత లేదా అలసత్వం ఉండే సమయంలో చేయకండి. శరీర శుద్ధి మనసు శుద్ధికి దారితీస్తుంది అని పండితులు అంటున్నారు. ఇంకొకటి వచ్చేసి ఇంట్లో నిశ్శబ్ద వాతావరణం ఉండాలి. పరిహారం చేసే సమయంలో ఏంటంటే, నీ మటుకు నువ్వు పరిహారం చేసుకుంటున్నావు కదా, ఇంట్లో వాళ్ళు మా మటుకు మేము టీవీలు చూసుకుంటాం, ఫోన్లలో మాట్లాడతాం అనుకుంటూ చేరతారు. అలాంటి పనులు అస్సలు కూడా చేయొద్దు. పరిహారం చేసే సమయంలో టీవీలు, ఫోన్లు, అశాంతిని కలిగించే శబ్దాలు అస్సలు ఉండకూడదు. మానసికంగా నిశ్చలంగా ఉండాలన్నమాట. లక్ష్మీదేవి శాంతియుతమైన స్థలాల్లోనే నివాసం చేస్తారు కాబట్టి ఇదొకటి గుర్తుపెట్టుకోండి. మీ మటుకు మీరు పూజ చేసుకుంటున్నారు, నా మటుకు నేను, వాళ్ళ మటుకు వాళ్ళు టీవీ చూస్తుండ్రు, ఫోన్లో మాట్లాడుతుండ్రు అని అస్సలు అనుకోవద్దు. కాసేపు ఇంట్లో వాళ్ళని నిశ్శబ్దంగా ఉండమని చెప్పండి. ఎందుకంటే ఈ పూజ అనేది మీ ఒక్కరి కోసమే కాదు కదండి, ఇంట్లో అందరి కోసం కాబట్టి కొంచెం అందరినీ కూడా సహకరించమని చెప్పండి. అంతేకాకుండా ఏం చేయాలంటే ఈ జాడీని వేరెవ్వరూ తాకకూడదండి. ఇది పూర్తిగా మీ శక్తికి అనుసంధానం అవుతుంది. మీరు మాత్రమే తాకాలి, వదిలివేయాలి, మంత్రాలు చెప్పాలి. ఎవరైనా తాకితే మళ్ళీ పునఃశుద్ధి చేయాలి, అంటే మళ్ళీ ఫస్ట్ నుంచి చేసుకోవాలి. ఇవాళ నేను ఈ పూజ చేశా కదా, నాకు టైం లేదు, ఈ 11 రోజుల్లో నువ్వు ఒకసారి నువ్వు చూసుకో అని చెప్పొద్దు ఎవ్వరికి. ఎంత కష్టమైనా సరే, అంటే మీ పనులు ఎంత లేట్ అయినా సరే మీరే చక్కగా స్నానం చేసి ఆ మంత్రాన్ని చదివి ఆ జాడిని తాకండి. అంతేగాని వేరే వాళ్ళతో మటుకు అస్సలు తాకనీయద్దండి. అంతేకాకుండా పరిహారం ముగిసిన తర్వాత సాధారణంగా 21 రోజుల తర్వాత అండి, జాడీలో ఉన్న వస్తువులను పారేయటం కాదండి, వాటిని గౌరవంగా గంగలో లేదా పవిత్రమైన నీటిలో అయినా చేయాలి. మీ ఇంట్లో బావి ఉందనుకోండి, బావిలో వేసేసినా సరిపోతుంది. అలాగే కొత్త జాడీ వేయాలంటే మళ్ళీ శుభ సమయం చూసుకోవాలండి. అదొకటి. ఇది ఒకటి. ఈ జాడీని బాత్రూమ్, కిచెన్ పక్కన లేక చెత్త దిబ్బల దగ్గర ఉంచకూడదు అనమాట పూజ చేసేటప్పుడు. దీనివల్ల నెగిటివ్ శక్తులు అనేవి చాలా చక్కగా ఆకర్షించబడతాయి. కాబట్టి జాడీని అస్సలు కూడా అలాంటి ప్లేసుల్లో పెట్టద్దు. జాడీకి మంచిగా స్వచ్ఛత, పవిత్రత ఉండాలన్నమాట. మంచి ప్లేసులలోనే ఉంచాలి. ఎప్పటికప్పుడు పరిశీలించి చూడాలండి. జాడీలో ఉప్పు తడిగా మారితే లేదా వస్తువుల రంగు మారితే వెంటనే మార్చేయాలి. ఇది ఎనర్జీ మారుతున్న సంకేతం అన్నమాట. అప్పుడే పునఃప్రారంభం చేయాలన్నమాట. అంతేకాకుండా పరిహారం చేస్తే సరిపోతుందని చెప్పాం కదండి. దాంతోపాటు ప్రతిరోజు ధనదాయినికి నమస్కార మంత్రం లేదా చిన్న ప్రార్థన చేయాలి. ఇది ఫలితాన్ని వేగవంతం చేస్తుందన్నమాట. మీ యొక్క కోరికల్ని చక్కగా నెరవేరుస్తుంది. మీ ఇంట్లోకి డబ్బు అనేది ఆటోమేటిక్గా వస్తుంది. మీరే ఆశ్చర్యపోతారు, ఏంటిది అసలు మేము అనుకున్నది ఏంటి, ఏదో మామూలుగా అనుకున్నాం కానీ ఇంత ఎక్కువలో వస్తుందా అని మీరే అద్భుతాల్ని పొందుతారనమాట. అనుకొని అబ్బా ఏంటిది అని ఆశ్చర్యపోతారు. మిమ్మల్ని చూసి చుట్టూ ఉన్నవారు కూడా ఓ ఎక్కడి నుంచి వస్తుంది వీళ్ళకి ఇంత డబ్బు అనుకుంటారు. ఈ జాగ్రత్తలు పాటిస్తూ మీరు ఈ పరిహారం చేస్తే తప్పకుండా ఫలితం వస్తుంది. డబ్బు, అదృష్టం, శాంతి అన్నీ మీ జీవితానికి చేరుతాయి అని పండితులు అంటున్నారనమాట. అంతేకాదు, ఈ ఉప్పుజాడి మీరు కనుక మా ఛానల్కి ఫస్ట్ సారి వచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఉప్పుజాడి పరిహారం చేయటం వల్ల కలిగే లాభాలు మీకు స్పష్టంగా పూర్తిగా వివరిస్తా. అప్పుడు మీరే ఆటోమేటిక్గా చేస్తారు. ఇంత శక్తివంతమైన పరిహారం మన ఇంట్లో లక్ష్మీ కటాక్షాన్ని తెచ్చే ఒక రహస్య మార్గం. వాస్తుశాస్త్రం, ధన ఆకర్షణ సిద్ధాంతాల ఆధారంగా ఉప్పు జాడీలో 3 విశిష్ట వస్తువులు ఉంచటం వల్ల మన జీవితంలోనూ ఇంట్లోనూ అనేక రకాలుగా లాభాలు కలుగుతాయి. ఏమిటంటే, ఈ పరిహారం వల్ల ఆర్థికంగా ఎప్పుడు ఖాళీగా ఉండే ఇంట్లో ధనం నిలవటం మొదలవుతుంది. ఖర్చు తగ్గి ఆదాయం పెరుగుతుంది. ఎవరికైనా కావాల్సింది ఇదే కదండి. మానసికంగా కూడా ధనం పట్ల భయాలు పోతాయి. ఇది మెయిన్ విషయం.
అదృష్టం కలుగుతుంది. మనకి అనుకూలంగా అవకాశాలు తలుపులు తడుతూ ఉంటాయి అన్నమాట ఇది చేసిన దగ్గర నుంచి. ఇంకా చిన్న ప్రయత్నంతో పెద్ద ఫలితాలను వచ్చే విధంగా బ్రహ్మానంద దశ ప్రారంభమవుతుంది. అనుకోని అవకాశాలు వస్తాయి ఈ పరిహారం చేయటం వల్ల అని పండితులు అంటున్నారు. ఇతరుల సహకారం లభిస్తుంది. వ్యాపారంలో నిలకడ వస్తుంది. ఉద్యోగంలో అభివృద్ధి దిశగా మార్పులు అనేవి జరుగుతాయి. ఇంటర్వ్యూలు, ప్రమోషన్లు వంటివి సులభంగా జరిగిపోతూ ఉంటాయి ఆటోమేటిక్గా అన్నమాట. ఇంకా ఈ పరిహారం చేయటంతోనే ఉప్పు నెగిటివ్ శక్తి, ఉప్పు ఏంటంటే నెగిటివ్ శక్తిని గ్రహించేస్తుంది. జాడీలో ఉన్న పవిత్ర వస్తువులు ఇంట్లో శాంతి, ఆనంద వాతావరణాన్ని పెంపొందిస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య కలహాలు అనేవి కంప్లీట్గా తగ్గిపోతాయి అన్నమాట. అప్పులు కూడా తగ్గిపోతాయండి ఈ పరిహారం వల్ల. ఏంటా అనుకుంటున్నారా? ఈ పరిహారం వల్ల అప్పులు తొలగించే మార్గాలు లభిస్తాయన్నమాట. ముఖ్యంగా చిరకాలంగా మొయ్యలేని అన్ని రుణభారాలు కూడా బయటికి పోయే మార్గాలు కనిపిస్తాయన్నమాట. ఈ రుణభారాల నుంచి బయటపడిపోతారన్నమాట. ఇచ్చేస్తే సహాయం చేస్తారు చాలామంది వచ్చి. నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. మానసిక ఉల్లాసం పెరుగుతుంది. ఇంటి వాతావరణం మారటం వల్ల మనసు ప్రశాంతంగా మారుతుంది. ఉత్సాహం పెరిగి జీవితం పట్ల నమ్మకం పెరుగుతుంది. ఇది ప్రత్యక్షంగా మన పనితీరుపై ప్రభావాన్ని చూపుతుంది అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, ఈ పరిహారం వల్ల లక్ష్మీ కటాక్షం అనేది విపరీతంగా కలుగుతుంది. ఈ పరిహారం లక్ష్మీదేవిని ఆకర్షించే విధంగా రూపొందించబడింది. క్రమం తప్పకుండా చేస్తే ఆమె కటాక్షం వల్ల ఇంట్లో కళ్యాణం, సంపద, శాంతి అఖండంగా నిలుస్తాయి మీకు అని పండితులు అంటున్నారు. మొత్తం చెప్పాలంటే ఈ పరిహారం వల్ల ఇంటికి, జీవితానికి ఒక కొత్త వెలుగు వస్తుంది. మీరు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఆర్థిక సుఖం ఇప్పటికైనా మీ తలుపుల్ని తట్టి లోపలికి వచ్చేందుకు సిద్ధంగా ఉంది అని పండితులు చెప్తున్నారు.